ఫార్మాస్యూటికల్ రంగంలో ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్ ఒక ముఖ్య కేంద్రం. హైదరాబాద్ను ఫార్మా గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దేందుకు మోదీ అవసరమైన సహకారాన్ని అందిస్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ ప్రపంచ స్థాయిలో వ్యాక్సిన్ సిటీగా గుర్తింపు పొందింది. కరోనా మహమ్మారిని పారద్రోలేందుకు ప్రపంచ దేశాలకు హైదరాబాద్ వ్యాక్సిన్ అందించింది. కోవిడ్ సంక్షోభంలో హైదరాబాద్ నుండి వ్యాక్సిన్లు ఇతర దేశాలకు సరఫరా అయ్యాయి అంటే దానికి ప్రధాని మోదీ అందించిన సహకారమే ప్రధాన కారణం. ఆ సమయంలో ప్రధాని జీనోమ్ వ్యాలీలోని భారత బయోటెక్ ఫార్మా కంపెనీను స్వయంగా సందర్శించి శాస్త్రవేత్తల కృషిని అభినందించారు. అలాగే కోవిడ్ వ్యాక్సిన్లు తయారు చేస్తున్న హైదరాబాద్కు చెందిన doctor Reddy laboratories, biological E limited సంస్థలను ప్రోత్సహించారు. కేంద్రం తరఫు నుంచి ఈ సంస్థలకు వ్యాక్సిన్ అభివృద్ధిలో సహకారాన్ని అందించారు. ఫలితంగా హైదరాబాద్ నుండి ఇతర దేశాలకు కోవిడ్ వ్యాక్సిన్ పెద్ద ఎత్తున సరఫరా అయింది. ఈ వ్యాక్సిన్ల కారణంగా తెలంగాణ పేరు ప్రపంచ స్థాయిలో మారుమోగింది.
ఢిల్లీ నుంచి హైదరాబాద్కి వచ్చి మా ప్లాంట్కి వచ్చి ఒక 1 hour 10 minutes మా ప్లాంట్లో స్పెండ్ చేశారు. ఆ టైంలో మా సైంటిస్టులు అంతా ఇంటరాక్ట్ అయ్యి మమ్మల్ని చాలా సంతోషపరిచి మమ్మల్ని చాలా మోటివేట్ చేశారు. ఆ మోటివేషను ఎట్లా అంటే అది ఒక డిసీజ్ లాగా మాకు అందరికీ స్ప్రెడ్ అయిపోయింది. మన దేశానికి చేయాలా అని ఒక ఇన్స్పిరేషన్ క్రియేట్ చేశారు ఆయన. అప్పుడు అందరూ మేము సైంటిస్టులు 24 అవర్స్ పనిచేసాం. ఆయన అదొకటే కాదు, ఆ తర్వాత ప్రతి నెల వీడియో కాన్ఫరెన్స్ పెట్టేవాడు. వీడియో కాన్ఫరెన్స్ ఇంటికి పిలిపించారు, 2 తూర్లు ఇంటికి కూడా పిలిపించారు ఆయన. వచ్చి ఏమవుతా ఉంది, మీకు ఎట్లా ఏమేమి హెల్ప్ కావాలా, ఏమైనా సప్లైస్ ఏమైనా ప్రొవిషన్ ప్రాబ్లం ఉందా, ఇప్పుడు మీకు సప్లైస్ ఎట్లా అవుతా ఉంది అన్నీ ప్రతి ఒక్కదాన్ని అడిగేవాళ్ళు. కాబట్టి ఆ మోటివేషన్ వల్ల కోవాక్సిన్ని first time in the world third largest vaccine trial company, second third country after US and UK, India third country in the world we developed Covaxin. That ఆయన చేసిన ఎంకరేజ్మెంట్లోనే మేము చేయగలిగాం.